అంటే రాముడికి అగస్త్యుడంటే ఎంత ప్రేమో, ఎంత భక్తో చూడండి. అది ఒక్క రామావతారంలోనే కాదు, ఆయనకి బహుశా అగస్త్యుడంటే అంత ప్రీతి. ఆయన వెంకటేశ్వరుడిగా వచ్చినప్పుడు కూడా పద్మావతి పరిణయం అయిపోయిన తర్వాత కళ్యాణ వెంకటేశ్వరుడు అంటాం కదా, అది అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమం. అక్కడ ఇప్పటికీ అగస్త్య మహర్షి అభిషేకం చేసినటువంటి అద్భుతమైన శివాలయం ఉంది, పరమాద్భుతమైనటువంటి శివలింగం. నిత్యాభిషేకం చేసేవాడు అగస్త్యుడు అని చెప్తారు. అటువంటి అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఆరు నెలలు ఉండిపోయాడు కొండ మీదకి వెళ్లకుండా వెంకటేశ్వరుడు. ఆ ఉండిపోయిన స్వామివారే కళ్యాణ వెంకటేశ్వరుడు. అందుకే మీకు కొండ మీదకి వెళ్ళి చూస్తే వెంకటేశ్వర స్వామివారు నిలువెత్తు మూర్తి ఎంత గొప్పగా ఉంటారో, కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారు కూడా అట్లాగే ఉంటారు. అయితే విచిత్రం ఏమిటంటే ఒకప్పుడు అదంతా పాడుపడిపోయి గడ్డి మొలిచి పొదలు మొలిచిపోయి గేదెలు మేకలు గొర్రెలు తిరుగుతూ స్తంభాలన్నీ పడిపోతూ, అసలు ఆ దేవాలయంలో ఎవరో ఒక ఆయన పాపం తాపత్రయపడి, అబ్బా ఇంత దివ్యమంగళమూర్తి పూజ కూడా లేదని ఎవ్వరూ ఏమీ ఇవ్వకపోయినా తనే సొంత ఖర్చు పెట్టుకుని పూజ చేసి తలుపులు కూడా సరిగ్గా లేవు, అలా ఉండేది. దాన్ని ఆ స్థితిలో ఉండగా చూసి ఇది ఉద్ధరించాలని తాపత్రయపడినటువంటి మహానుభావుడు పివిఆర్కే ప్రసాద్ గారు. ఇప్పుడు ఇవాళ మనందరం అక్కడ నిత్య కళ్యాణం, అంత గొప్ప కళ్యాణం, అన్ని కార్యక్రమాలు, అటువంటి దివ్యమంగళమూర్తి ఆ దేవాలయం ఇప్పటికీ పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు పూజలు చేస్తూ ఉంటారు అక్కడ. అంత గొప్ప దేవాలయాన్ని జాతికి తిరిగి అందించిన ఘనత పివిఆర్కే ప్రసాద్ గారిది. ఇటువంటి సభలో ఆయన్ని నేను స్మరించాలి. పాపం నేను ఈ ఊరు వచ్చి వైశాఖేశ్వర దేవస్వామి దేవాలయంలో ప్రవచనాలు చేస్తుంటే ఆయన శరీరంతో ఉన్న రోజుల్లో ఎంతో ప్రేమగా వచ్చి కూర్చుంటూ ఉండేవారు. కాబట్టి అటువంటి వెంకటేశ్వరుడుగా ఆయన వచ్చినప్పుడు కూడా ఆరు నెలలు అగస్త్య మహర్షి ఆశ్రమంలోనే ఉండిపోయారు పద్మావతీదేవితో కలిసి. అగస్త్యుడంటే రాముడికి అంత ప్రీతి. రాముడికేమి, విష్ణువుకేమి, శివుడికేమి, అగస్త్యుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, స్కందపురాణం అంతా అదే. అగస్త్యుడు అంతటి ప్రతిభావంతుడు.